హాయ్, నమస్తే, welcome back అండి. చాలా రోజులు అయిపోయింది కదా మనం Meesho georgette sarees Under బడ్జెట్లో అయితే కనుక 10 డిఫరెంట్ కలెక్షన్ ఇచ్చేసి, అండ్ చాలా కామెంట్స్ కూడా వచ్చాయండి రీసెంట్గా కూడా. అండ్ నేను కూడా చాలా హ్యాపీ అయ్యాను అనమాట, లైక్ గుర్తు చేసుకున్నారు ఆ వీడియోని, అలా గుర్తుపెట్టుకున్నారు అనేసి. ఈ రోజు కూడా మనం లేటెస్ట్ కలెక్షన్ శారీస్ని అయితే కనుక టోటల్గా 10 sarees అండి. ఇవి ఇక్కడే ఉన్నాయి, మీరు తమ్లైన్ మీద కూడా చూసారు. డిఫరెంట్ కలర్స్ Under బడ్జెట్లో అయితే కనుక ఉన్న ఈ శారీస్ని మీరు డిఫరెంట్ వేరే కలర్ బ్లౌజెస్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు చక్కగా ఫ్యాబ్రిక్ లాగా కూడా వాడి కస్టమైజ్డ్ లాగా కూడా వాడుకోవచ్చు. అండ్ మనకైతే కనుక రెగ్యులర్ యూజ్ మీద ఆఫీస్ యూజ్కి ఇవన్నీ కూడా చాలా బాగా అయితే కనుక యూజ్ అవుతాయి. అస్సలు లేట్ చేయకుండా వన్ బై వన్ కలెక్షన్స్ అన్నింటినీ కూడా చూపించేస్తానండి. ఈ పర్టికులర్ శారీ అండి కడ్డీ బార్డర్లో పోయినసారి నేను మీకు యాష్ కలర్లో చూపించాను, నేను కట్టుకున్నాను కూడా ఆ చీర. అసలు ఆ చీర అండి పెట్టిన 1 అవర్కే స్టాక్ అవుట్ అయిపోయింది. అందరూ కూడా అదే చీర అడిగారు అండ్ ఏ సెల్లర్ దగ్గర కూడా లేదు. అండ్ వాళ్ళు వెతికిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఫాలోవర్స్, అది ఎక్కడా కూడా లేకుండా ఇప్పటికీ కూడా అది స్టాక్ అయితే లేదండి Meeshoలో. సో ఈ సర్లే అనేసి అంతే కనుక నేను ఈసారి అదే దాంట్లోని పర్టికులర్గా ఇప్పుడు ఈ కలర్ తెప్పించాను, లైక్ రెడ్ కలర్ మీద ఇట్లా ఆల్ ఓవర్ కలంకారీ ప్యాటర్న్ తెప్పించాను అనమాట. అండ్ యాష్ కలర్ కూడా బాగుందండి, ఇది కూడా బాగుండింది. సో నేను ఏంటంటే యాష్ కలర్ చూద్దాము అని చెప్పి తెప్పించాను. అది కూడా అదే ఫ్యాబ్రిక్లోని, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లోనే అయితే కనుక వచ్చిందనమాట. సో మీరు చూడండి, అది బాగుంది, ఇది కూడా బాగుందండి. సో ఇదైతే కనుక మంచి రెడ్ కలర్లో కడ్డీ బార్డర్లో అయితే కనుక మనకి బార్డర్ వచ్చేస్తూ మనకైతే కనుక పైనేమో చిన్న బార్డర్ వచ్చింది, కిందేమో కడ్డీ బార్డర్ అయితే కనుక వచ్చింది. పీకాక్ స్టైల్లో అయితే కనుక మనకి పళ్ళు అనేది తీసేసుకున్నారు. ప్రాపర్ లెంత్ కూడా వచ్చింది, మీరు చూసుకోవచ్చు. సో ఇలా ఉంటుందండి మొత్తం సారీ అంతా కూడా. ఇప్పుడు నేను మీ ముందే ఓపెన్ చేశానండి సారీ అయితే కనుక విత్ బ్లౌజ్తోని మనకి అయితే కనుక సారీ వస్తుంది. సో హ్యాపీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఒకటో పాయింట్, ఇది బ్లౌజ్ బాగుంటుంది, కడ్డీ బార్డర్లో అయితే కనుక వచ్చింది కదా. ఒకసారి సారీ ఇప్పుడు నేను మీకు వేసి చూపిస్తాను ఇలాగా. దీంట్లో ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో ఒకసారి గమనించారా? ఇన్ని రకాల కలర్స్లో నుంచి చక్కగా మీరు ఏ కలర్ బ్లౌజ్ తీసుకుని ఈ శారీకి వేసుకున్నా కానీ చక్కగా అయితే కనుక మీకు మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోతుందండి. అండ్ దీనిలో కూడా మనకి డబుల్ బార్డర్, ఒకటేమో మనకి ఇక్కడ వచ్చేసి కడ్డీ బార్డర్, రెండోదేమో పీకాక్ కాన్సెప్ట్లో అయితే కనుక కడ్డీ బార్డర్ పైన ఇంకొక బార్డర్ లాగా కూడా ఇచ్చారనమాట. సో అట్లా కూడా డబుల్ బార్డర్లో లైట్ వెయిట్ కాన్సెప్ట్లో డైలీ యూజ్కి చాలా కంఫర్ట్గా ఉన్నటువంటి చక్కని చీర. సో కావాలనుకునే వారు చూసుకోవచ్చు, నచ్చిందనుకుంటే కనుక. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, కట్టిన తర్వాత కూడా లుక్ చాలా బాగా హైలైట్ అవుతుంది. సో డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి మరొకసారి ఇది కూడా అండి, ఇది కూడా ఎలా అంటే బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ కడ్డీ బార్డర్తో వచ్చింది. అసలు చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. కొన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూడండి. నేనేమో నాకు బాగా అనిపించిన కలర్స్ అయితే తెప్పిస్తాను కాబట్టి ఇందులో ఒకవేళ మీ దగ్గర అంటే మనం ఎట్లా ఆలోచిస్తాము, ఈ కలర్ ఉంది మన దగ్గర, లేకపోతే లేని కలర్ తీసుకుందాం, లేకపోతే ఈ కలర్ మనకి బాగా చూజ్ అవుతుంది అనుకున్నవి మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా. సో నేను ఎన్ని బ్లూలు ఉన్నా కానీ బ్లూకే వెళ్తుంటానండి, ఎన్ని రెడ్లు ఉన్నా కానీ రెడ్కే వెళ్తుంటా. జనరల్గా నాకు అవి ఇష్టం కాబట్టి నేను ఎక్కువ అవే చూస్ చేస్తాను. సో ఇందులో కూడా యాక్చువల్ కలర్ చార్ట్ ఉంది, ఆటోమేటిక్గా నా హ్యాండ్ మళ్ళీ దీని మీద బ్లూకే సెలెక్ట్ చేసింది. ఇది మైకా ప్రింటెడ్ కాన్సెప్ట్ అండి.
ఇదైతే మాత్రం వాస్తవం చెప్తున్నాను కదా, బ్యాక్ సైడ్ రాలేదు. మేబీ గట్టిగా అట్లా రుద్దేసేలాగా అయితే వాష్ చేయొద్దు. జస్ట్ మీరు నీరెండకి ఆరేస్తే మాత్రం డెఫినెట్గా ఉంటుందండి. కేర్ఫుల్ వాష్ అయితే ఇంపార్టెంట్. నేను చెప్తూ ఉంటాను కదా, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అట్లా చెప్పేస్తాను కదా, ఇది మాత్రం కొంచెం మైల్డ్ వాష్ చేసుకోండి బెటర్. ఇదైతే కనుక అండి మనకి బ్లౌజ్ సేమ్ మనకి గోల్డ్ కలర్ మైకా ప్రింట్తోనే వచ్చేసింది. ఇదైతే కనుక కడ్డీ బార్డర్ స్టైల్లో అయితే కనుక మనకి కాన్సెప్ట్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. చక్కగా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. మీరు గోల్డ్ కలర్ బ్లౌజ్ అయినా కానీ వేసుకోవచ్చు, లేదు అంటే కనుక దీనికి వచ్చినటువంటి బ్లౌజ్తో కూడా మీరు అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అండి. ఎలా అయినా సరే మనకి ఈ శారీ అనేది బాగానే ఉంటుంది. సో వన్ టైం ఓపెన్ చేస్తే సెట్ అవుతుంది. అక్కడక్కడ కొంచెం ప్రింటెడ్ కాన్సెప్ట్ కదా, దగ్గర పడుతుంది అనమాట ఓపెన్ చేస్తున్నప్పుడు. ఇది పళ్ళు. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ అండి ఇలా ఉంటుంది. అండ్ కుచ్చుళ్ళు అవంతా కూడా చక్కగా వస్తాయి మనకి, కట్టినప్పుడు కూడా లుక్ చాలా బాగుంటుంది. మంచి కాన్సెప్ట్ జరీలో అయితే కనుక తీసుకుంటే కనుక మనకి ప్రింటెడ్లో వచ్చినటువంటి ఈ ప్యాటర్న్ నచ్చితే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేసుకోవచ్చు. అన్నీ బాగున్నాయండి ఈరోజు అయితే కనుక మనకి. ఇవి బ్రాసో శారీస్. ఇవైతే కనుక మనకి చాలా వరకు అయితే కనుక ఐడియా ఉండే ఉంటుంది. పర్టికులర్గా ఈ కాన్సెప్ట్ అయితే కనుక అండి మనకి యాక్ట్రెస్ సురేఖ వాణి గారు కూడా కట్టుకున్నారు. మీరు తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చూడొచ్చు, ఇది బాగా ట్రెండ్ అయింది. సో ఫుల్ వైరల్ అయినటువంటి శారీ. దీంట్లో నేను 2 డిఫరెంట్ కలర్స్ అయితే తెప్పించాను అనమాట. అండ్ మనకి ఫ్లవర్ డిజైన్ అవంతా కూడా ఆల్మోస్ట్ ఒకటే ఉన్నాయండి. అయితే మీరు బ్లూ కలర్ చూస్ చేసుకోండి, లేదంటే కనుక ఈ కలర్. సో మీకు నాకు రెండు బాగా అనిపించాయి. చాలాసార్లు అదేసాను కార్ట్లో తీసేసా, మళ్ళీ ఇదేసా కార్ట్లో, రెండు నాకు బాగా అనిపించాయి. సో రెండింటిని వేసి చెక్అవుట్ చేశాను అనమాట. సో మీకు ఏదైతే నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపెడతా, మీ మనసుకి ఏదైతే బాగుంటుంది అనుకుంటారో మీరు దాన్ని బట్టి అయితే కనుక చూస్ చేసుకుని తీసుకోండి. రెండు కూడా మంచి శారీసే. ఇప్పటికీ కూడా వీటి ట్రెండ్ కానీ డిమాండ్ కానీ తగ్గలేదు. సేమ్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. అస్సలు అయితే కనుక మీరు మిస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో మంచి పింక్ కలర్ పైన అయితే కనుక వచ్చిందండి. ఇది ఎప్పుడు కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. సో శారీ అయితే కనుక ఒకసారి మనం కంప్లీట్గా ఓపెన్ చేసి చూద్దామండి. ఇదైతే కనుక మనకి పళ్ళు, యా పళ్ళు పార్ట్, ఎందుకంటే ఆ చివర మనకి బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇది పళ్ళు విత్ కడ్డీ బార్డర్లో అయితే కనుక మనకి శారీ అంతా కూడా ఇట్లా బ్రాసో శారీలో ఫ్యాబ్రిక్లోని ఈ విధంగా ఉంటుంది. మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా అండి, బ్రాసో శారీస్ మంచి లైఫ్ ఉంటాయి, కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటాయి అనమాట. ఫ్లోయి ఫ్లోయి మెటీరియల్ పైన చక్కని మంచి లైఫ్ ఉంటాయి. డార్క్ పింక్లో అయితే కనుక బార్డర్ని పట్టేసి మనకి ఈ విధంగా అయితే కనుక బ్లౌజ్ వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ బ్లౌజ్ కూడా కుట్టించుకోండి, చాలా బాగుంటుంది. కడ్డీ బార్డర్లో అయితే కనుక మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా మంచి చీర, డెఫినెట్గా మీరు ఎన్నిసార్లు కట్టుకున్నా కానీ చక్కగా మీకు నిండుగా కలగా ఉండేటువంటి చీర అండి. సో ట్రస్ట్ మీ, ఇది ఎవరికైనా బాగుంటుంది. Any colour, any face కట్కైనా సరే చక్కగా సూట్ అవుతుందండి. ఇదైతే కనుక మనకి కంప్లీట్గా శారీ లుక్, శారీ ఓవరాల్గా విత్ బ్లౌజ్తో మనకి ఈ విధంగా ఉంటుంది. Light weight, easy wash, easy maintenance. So హ్యాపీగా తీసేసుకుని కట్టుకోవచ్చు. చిన్న చిన్న అన్నిటికీ కూడా కట్టుకుని వెళ్ళొచ్చండి. లైక్ రెగ్యులర్ యూజ్ మీద ఆఫీస్ వేర్కి అన్నిటికీ కూడా నడుస్తుంది. అండ్ వాళ్ళ డ్రెస్ ఎలా ఉందండి, కడ్దాన బీట్ వర్క్లో ఇక్కడ కూడా మనకి ఈ ప్రింటెడ్ బాగా హైలైట్ అయింది. సింగిల్ కలర్ Sizes available. Scallop కట్లో అయితే కనుక ఇట్లా మనకి ఆర్గన్జా దుపట్టాతో అయితే కనుక బాగా వచ్చింది కదా. ఇది మన తేజస్వి కలెక్షన్స్లోనిదే. మీరు నచ్చితే కనుక ఒకసారి అయితే ఎంక్వైరీ చేయండి. చాలా లేటెస్ట్గా వచ్చింది, Under బడ్జెట్లో పార్టీ వేర్ అనమాట. ఇదంతా కూడా మనకి ఇట్లాగా వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది, కొత్తగా వచ్చింది, చాలా లేటెస్ట్ డిజైన్ అయితే కనుక నేను కూడా ఒక సెట్ పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ అండి, ఇదేంటంటే మనకి సీ గ్రీన్ కాంబినేషన్కి బ్లూ కలర్లో అయితే కనుక హైలైట్ అయింది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. అసలు బ్లూ కలర్ బ్లౌజ్తో వస్తుంది కదా, కట్టుకున్నప్పుడు కూడా బాగా కనపడుతుంది. చూడండి, బ్లౌజ్ ఇక్కడే వచ్చేసింది మనకి. నైస్ కాన్సెప్ట్ ఇది కూడా, కలర్ కాంబినేషన్. అండ్ ఈ పర్టికులర్ సీ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. లక్స్ గ్రీన్ చెప్పొచ్చు, లేకపోతే సీ గ్రీన్ చెప్పొచ్చు. సో దాన్ని బట్టి అనమాట. ఇదైతే కనుక మనకి పళ్ళు. ఇక్కడ ఏంటంటే పళ్ళు అని ఎలా చెప్తున్నానంటే ఇక్కడ కొంచెం థిక్గా ఉంది చూసారా, ఇది పళ్ళు పార్ట్ అనమాట. చాలా చిన్న పళ్ళు ఇట్లా అయితే కనుక వచ్చేసింది. అండ్ ఇది మనకైతే కనుక జార్జెట్, సారీ మన కడ్డీ బార్డర్లో అయితే కనుక బార్డర్ పైన ఏమో చిన్న కడ్డీ బార్డర్ అయితే కనుక వచ్చిందండి. మంచి ఫ్లోయి మెటీరియల్, లెంతీ సారీ, చాలా బాగుండింది, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ బ్లౌజ్తో అయితే కనుక కంప్లీట్ లుక్ ఇది. అండ్ కడ్డీ బార్డర్ కూడా బాగా పాపప్ అవుతుంది అనమాట, లైక్ ఈ కలర్ కాంబినేషన్కి. సో ఇది కూడా అంతే సేమ్ అండి, ఆ సారీ అట్లా ఈ సారీ అట్లనే కలర్ కాంబినేషన్. ఒకవేళ మీకు పింక్ కాకోకుండా ఇది కావాలనుకుంటే కనుక ఇది కూడా చాలా బాగా కనిపిస్తుందండి, చూడొచ్చు. ఒకవేళ మీకు ఇది కావాలనుకుంటే కనుక మీకు డిస్క్రిప్షన్లో ఇది కూడా లింక్ అనేది నేను ప్రొవైడ్ చేశాను, సో చూసుకోండి. ఒకవేళ ఇది నచ్చింది అనుకుంటే మీరు ఇది కూడా తీసుకోవచ్చు. వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా కనపడుతుందండి సారీ అనేది. ఇది కూడా nice sari, highly recommended. Fabric కూడా టూ గుడ్ ఉండింది. స్టెప్స్ కూడా మనం ఈజీగా పెట్టుకోగలుగుతాం అనమాట. అండ్ అన్నీ బాగున్నాయి ఈరోజు, అన్నీ ఒకదానికొకటి పోటీనే ఉన్నాయని చెప్పాలి. నెక్స్ట్ బ్రాసోలో ప్లెయిన్గా కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. మెహందీ గ్రీన్కి అయితే మాత్రం ఇట్లా మనకి వైన్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక కడ్డీ బార్డర్లలో ప్లెయిన్ బార్డర్ పైన అయితే కనుక హైలైట్ అవుతూ ఈ సారీ చాలా లేటెస్ట్గా అయితే కనుక నేను చూసానండి. మేబీ మీరు చూసి ఉండొచ్చు, నేను ఫస్ట్ టైం చూసాను యాక్చువల్గా. ఇలా ఉంటుంది. ఇది కూడా బాగా హిట్. ప్లెయిన్ పైన కావాలి, డిజైన్ వద్దనుకున్నప్పుడు భలే ఉందండి అసలు సారీ. ఫ్లోయి ఫ్లోయి ఫ్లోయిగా కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. నాకు ఈ మెహందీ గ్రీన్ ఉన్న కలర్స్లో చాలా బాగా హైలైట్గా కనిపించింది. సో అందుకోసం అయితే నేను తెప్పించాను. ఇది పళ్ళు అండి, ఇలా ఉంటుందన్నమాట. అఫ్ కోర్స్ బ్లౌజ్ కూడా నాకు తెలిసి ఇట్లానే వచ్చి ఉండాలి, చూద్దాం ఎలా వచ్చిందో. ఇదంతా కూడా కడ్డీ బార్డర్ ఏమో పైన చిన్నది వచ్చేసింది, కింద అయితే కనుక కడ్డీ బార్డర్ పెద్ద బార్డర్లో అయితే కనుక వచ్చింది. సారీ అంతా కూడా ఇలానే వస్తుందండి మనకి. మీరు కావాలంటే ప్లెయిన్గా ఉంది కాబట్టి ఏదైనా బార్డర్ అంటే లేస్ బార్డర్స్ ఉంటాయి కదా, అలా కూడా అయితే కనుక లైక్ మీ డిజైన్ క్రియేటివిటీని బట్టి కూడా దీనికి లేస్ కుట్టించుకోవచ్చు. బ్లౌజ్ కూడా నేను చెప్పినట్టే వచ్చింది చూసారా, చాలా బాగుంది. వేసినాక లుక్ చాలా బాగుంటుందండి. అండ్ గ్రీన్ అండ్ మనకి ఈ వైన్ కలర్ గోల్డిష్ కాంబినేషన్లో చాలా ట్రెడిషనల్గా కనపడుతుంది. అండ్ చాలా లైక్ ఎట్లా సింపుల్ అండ్ డీసెంట్గా అట్లా కనపడుతుంది అనమాట. సో చూడొచ్చు, మీరు కనుక నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా వన్ ఆఫ్ the brasso శారీలో అయితే కనుక కలర్ కాంబినేషన్లో మంచిగా అనిపిస్తున్నటువంటి శారీ అండి. Under budget piece.
ఓవరాల్ లుక్ ఇది. సో నచ్చితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుందండి. వన్స్ కట్టుకున్న తర్వాత లుక్ పక్కా మనకి నిండు వస్తుంది అనమాట, లైక్ ఇట్లాగా. అండ్ ఇది కూడా స్టెప్స్కి అన్నిటికీ కూడా చాలా బాగా అయితే కనుక ఉంటుంది. మంచి చీర కూడా పర్ఫెక్ట్ లెంత్లో అయితే కనుక మనకి వచ్చిందనమాట. So different variety brasso sarees అయితే షేర్ చేశాను. సో ఇందులోనే మీకు అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్, నేను ఎంతవరకు అయితే బెస్ట్ ఇవ్వగలుగుతానో అంతవరకు అయితే కనుక సెర్చ్ చేసి తీసుకొచ్చాననే చెప్తానండి. ఇది లెనిన్ కాటన్. లెనిన్ కాటన్ పైన బ్లాక్ అండ్ వైట్, అంటే బ్లాక్ బేస్డ్ సారీ కలర్, దాని మీద వైట్ అండ్ రెడ్లో అయితే కనుక ఈ పర్టికులర్ ఈ ఫ్లవర్ అనేది అయితే కనుక వచ్చిందనమాట అండి. ఇప్పుడు సమ్మర్ కోసం ఉంది కాబట్టి మీకైనా లేకపోతే ఇంట్లో వాళ్ళకైనా ఈ పర్టికులర్ కాన్సెప్ట్ బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లో. ఇదైతే కనుక బ్లౌజ్ పైనేమో కింద కూడా సేమ్ లెంత్లోనైతే కనుక బార్డర్ వచ్చేసింది. కాన్సెప్ట్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా సాఫ్ట్గా కంఫర్ట్గా ఉండిందండి. మీరు వైట్ కలర్ బ్లౌజ్ లేదు అంటే కనుక రెడ్ కలర్ బ్లౌజ్తో కూడా చక్కగా వేసుకోవచ్చు శారీని. చాలా సాఫ్ట్గా ఉందండి. లిటిల్ బిట్ అయితే కనుక వెయిట్ ఉంది శారీ అయితే. సో చాలా అంటే లైక్ లెంత్ కూడా అలాగే వచ్చిందండి. ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేసి చూపెడుతున్నాను, చూడొచ్చు మీరు. ఇదైతే కనుక మనకి పళ్ళులో అయితే కనుక వచ్చింది సారీ, చక్కగా ఉంది. Under budget piece ఇది కూడా మనకి. సో ఈ సమ్మర్స్ కోసం అయితే కనుక చాలా బాగుండేటువంటి చక్కని లెనిన్ కాటన్ శారీ కోసం చూస్తుంటే ఇదొక one of the best sari. మనకి ఇంకోటి ఏంటంటే బ్లాక్ లవర్స్కైనా కానీ వైట్ లవర్స్కైనా కానీ మీకు ఇది బాగానే ఉంటుందండి. ఒకసారి అయితే కనుక చూడొచ్చు మీరు. ఓవరాల్గా అయితే కనుక మనకి శారీ డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా ఇవాళ నేను చూపించే అన్ని శారీస్ కూడా కట్టుకోవచ్చు అండి. ఇలా ఉంటుందన్నమాట. ఈ చీర కూడా చాలా బాగుంది. వెరీ కంఫర్ట్, వెరీ సాఫ్ట్, మనకి మంచి ఈ రేట్లో క్వాలిటీలో అయితే కనుక వస్తున్నటువంటి లెనిన్ శారీ. ఓకేనా, డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు కనుక ట్రై చేయాలనుకుంటే మాత్రం. ఇది కూడా మంచి చీర అండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపెడతానండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్లో అయితే కనుక మనకి చాలా బాగుంది కాంబినేషన్. ఇట్లా విడిగా అయితే కనుక బ్లౌజ్తోని మనకి ఈ గ్లాస్ స్టోన్ వర్క్లోనేమో శారీని అండ్ లేస్ బార్డర్తో అయితే కనుక లైక్ టజిల్స్తో పళ్ళుని ఇచ్చేసినటువంటి శారీ. దీన్ని మీరు ఫ్యాబ్రిక్గా కూడా డిజైన్ చేయించవచ్చు. ఇది బాడీకి పెట్టేసుకుని మనం అయితే కనుక లైక్ దీన్ని కింద లైక్ డిజైన్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూద్దాము శారీ ఎలా వచ్చింది, అసలు స్టోన్స్ అంతా ఉన్నాయా లేవా అనేది కూడా చూద్దాము. ఇదైతే కనుక టజిల్స్ నుంచి అయితే కనుక మనకి శారీ అండి. ఇలాగా గ్రీన్ కలర్ తీసుకున్నాను, like one of the shade. ఇప్పుడు గ్రీన్లో కూడా షేడ్స్ ఉంటాయి కదా, అలా షేడ్ మీద అయితే కనుక విత్ టాజల్స్తో ఇక్కడ నుంచి అయితే కనుక మనకి శారీ అనేది స్టార్ట్ అవుతూ కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. స్టోన్ వర్క్ కిందకే ఉందండి, మీరు బ్యాక్ సైడ్ వరకు దీన్ని పెట్టించేసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక శారీ లుక్, శారీగా కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. డిఫరెంట్ కలర్ బ్లౌజెస్తో కూడా దీన్ని మిక్స్ అండ్ మ్యాచ్గా కూడా చేయొచ్చు. ఇదైతే కనుక ఓవరాల్ శారీ లెంత్. ఇదైతే కనుక మనకి పళ్ళు నుంచి వచ్చేటువంటి డిజైన్ అనమాట. లైక్ స్టోన్ వర్క్ అంతా కూడా వస్తుంది కాబట్టి మనకి పళ్ళు దగ్గర నుంచి ఇట్లా వచ్చేస్తుందండి శారీ అయితే. పేస్టల్ కలర్ పైన అలా తీసుకోవాలనుకున్నప్పుడు ఎనీ డార్క్ కలర్ బ్లౌజ్తో కూడా మనం అయితే కనుక చూస్ చేసుకుని వేసుకోవచ్చు. అండ్ మంచి క్వాలిటీ ఇప్పుడు వస్తున్నాయి కదా అండి ఈ పర్టికులర్ లైక్ హైలైట్ అయ్యేటువంటి fabrics వచ్చేసి ఆర్గంజాలోనే హై హై ఉంటుందండి క్వాలిటీ, సాఫ్ట్ అండ్ షైన్ ఉంటాయి. దాని మీద అయితే కనుక మనకి ఇలాగా Under బడ్జెట్లో అయితే కనుక వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారు హ్యాండ్స్ దగ్గర. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక మనకి నెక్ దగ్గర కూడా ఇంత హెవీగా అయితే కనుక వర్క్ ఇచ్చారు. అండ్ వన్స్ మనం కనుక దీనికి స్టిచ్ చేయించి పెట్టామంటే వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ మీద కూడా చక్కగా అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది యూజ్ వస్తుంది. శారీ అండ్ బ్లౌజ్తో అయితే కనుక కాంబినేషన్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. లింక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకేమైనా బాగున్నాయి ఉంటే కనుక నేను అవి కూడా మీకు యాడ్ చేస్తాను, అందులోంచి కూడా మీరు అయితే కనుక చూస్ చేసుకోవచ్చు ఏదైనా నచ్చిందని కనుక మీరు అనుకుంటే. అండ్ నెక్స్ట్ అయితే కనుక మన ఎయిత్ శారీ అండి. ఇది కూడా బాగుంది, బ్లాక్ కలర్ బార్డర్లో అయితే కనుక వచ్చేసింది. ఇది డోలా పైన అయితే కనుక వచ్చిందనమాట. సో ఇవాళేమో కొన్ని జార్జెట్స్, కొన్నేమో లెనిన్ కాటన్, కొన్నేమో మనకి డోలా, కొన్ని కాటన్స్ పైన అండ్ బ్రాసో, ఇంత మిక్స్ మ్యాచ్ పైన అయితే కనుక Under బడ్జెట్లో నేను సెట్ చేశాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఇష్టం ఉంటుంది కాబట్టి పళ్ళు నుంచి వెళ్తున్నామండి. ఇదైతే కనుక ప్యాటర్న్ మీరు చూసే ఉంటారు, కానీ ఇది ఇప్పుడు తక్కువ రేట్కి వస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి అన్నీ కూడా. డిఫరెంట్ బ్లౌజెస్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ ఈ సారీ కూడా చాలా బాగుంటుంది, ఒక 5 to 6 variety బ్లౌజెస్తో కూడా వేసుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ ఇది. అండ్ బార్డర్లో కూడా సన్నగా లైన్స్ వచ్చేసి అక్కడ కూడా మనకైతే కనుక 0 mm స్టార్టింగ్ సీక్వెన్స్ సైజ్ ఉంటుంది కదా, ఆ లైన్స్ పైన అయితే కనుక వచ్చి ఉండింది. అండ్ ఇది కూడా మనకి పైన ఏమో కడ్డీ బార్డర్లో అయితే కనుక బార్డర్ అనేది ఈ విధంగా వస్తూ కంప్లీట్గా డిజైన్ సారీ అంతా కూడా ఇలాగే వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఇలా వైట్ మీద అయితే కనుక బ్లాక్ బూటీతో తీసుకున్నారు. కంటిన్యూషన్ మనకి శారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్లో అయితే కనుక మనకి ఇదంతా కూడా శారీ డీటెయిలింగ్ అనేది అయితే కనుక ఇవ్వడం జరిగింది. So lengthy sari, light weight sari, dola sari, ఎవరికైనా నచ్చితే మాత్రం డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చండి. Under బడ్జెట్లో అయితే కనుక ఇది కూడా చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. సో నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఇది కూడా కాటన్ శారీలోనే బాగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కావచ్చు, బార్డర్ కావచ్చు, చాలా నీట్గా అయితే కనుక ఉండింది. ఎవరైనా కట్టుకోవచ్చు ఇది కూడా మనకి. అండ్ ఇంకా మెయిన్గా అండి ఆఫీస్ రిలేటెడ్ వాళ్ళకైతే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది, కొంచెం కాటన్ శారీ కాబట్టి ఇంకా కూడా. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా నైస్ బ్లౌజ్, డాటెడ్ స్టైల్లో అయితే కనుక బ్లౌజ్ తీసుకున్నారు. వైన్ కలర్ పైన అయితే కనుక వచ్చిందండి. మెత్తని ఫ్యాబ్రిక్ అండి, అసలు మల్ కాటన్ లాగా ఉండింది శారీ మనకి ఇది. అండ్ మంచి కాటన్ శారీ. ఇదైతే కనుక బార్డర్తోని మొత్తం బ్లౌజ్ లెంత్ 80 సెంటీమీటర్. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లో వచ్చినటువంటి సారీ ఇది. మీరు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి మస్టర్డ్ ఎల్లోలో అయితే కనుక చాలా చక్కగా ఉంది. ఆఫీస్ రిలేటెడ్ అండి, ఏ ఆఫీస్ జాబ్ అయినా సరే మీకు చాలా చక్కగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది. మీ కుర్చీలు కూడా అటు ఇటు వెళ్ళిపోవటం డిస్టర్బెన్స్ చేయదు. అండ్ చాలా సెటిల్డ్గా మీరు డే అంతా ఉన్నా కానీ హ్యాపీగా అయితే కనుక సారీ క్యారీ చేయగలుగుతారు. అది నాది గ్యారంటీ, 100% నచ్చితే మాత్రం మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. శారీ లెంత్తో అయితే కనుక మొత్తం దీని డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఈ విధంగానే వచ్చిందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు. Highly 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 recommended, 101% ఆలోచించాల్సిన అవసరం లేదండి. చాలా బాగుంది. చిన్న ఫ్లవర్ కాన్సెప్ట్తో అయితే కనుక చక్కని lengthy sari and colour combination కూడా చాలా బాగుండింది. సో తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక హ్యాపీగా తీసేసుకోండి. ఇది కూడా చాలా మంచి చీర.
నెక్స్ట్ అయితే కనుక ఇంకొక శారీ చూపెడతానండి. అన్నీ కూడా అండర్ బడ్జెట్లోనే చాలా మంచి కలెక్షన్స్ అండి. నేను కూడా కొనే ముందు చాలానే సెర్చ్ చేస్తాను, చాలానే చూస్తాను, అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లోనే ఉండాలి అనేసి. ఇది మన 10th sari and ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ ఏంటంటే మనకి గోల్డ్ కలర్ మైకా ప్రింట్లోనేమో బార్డర్ వచ్చేసింది. అవుట్లైన్ అంతా కూడా మైకా ప్రింటే ఉండిందండి. సేమ్ మనకి ఏంటంటే జరీ కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. ఇది కూడా మంచి ఫ్లోయి మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి కొంచెం డిజైనర్ శారీ టైప్లో ఇచ్చేసారు. ఇదైతే కనుక శారీ అండి. బ్లౌజ్ పార్ట్ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఇట్లా ఫ్లవర్ అండి. ఇది కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే వచ్చేసింది. ఇది కూడా కొంచెం మైల్డ్ వాష్ చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే మనకి మొత్తం అంతా కూడా థీమ్ అనేది ఫాయిల్ ప్రింటే వచ్చింది. వీటిలో కూడా జాగ్రత్తగా చేస్తే ఉంటాయండి. వీటిలో కూడా కలర్ పోయే ఉంటాయి కొన్ని, పోని ఉంటాయి కొన్ని. ఇదైతే కనుక మనకి సారీ లుక్ అనేది ఇదిగో ఈ విధంగా వస్తుంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఫాయిల్ ప్రింట్తో గోల్డెడ్ కాన్సెప్ట్లోనే సారీ అయితే కనుక లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. చాలా లెంత్ ఉందండి. మీరు సారీ చూసుకున్నట్లయితే కనుక లైట్ వెయిట్ కాన్సెప్ట్ థీమ్ ఇది కూడా మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సెప్ట్, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క ప్యాటర్న్ ఇష్టం ఉంటుంది కాబట్టి ఇన్ని డిఫరెంట్ కలర్స్ అయితే నేను మీకు షేర్ చేశాను. ఇందులోంచి మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుని అయితే కనుక తెప్పించుకోవచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేసేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. సో ఇది ఒక మంచి వీడియో అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇందులోంచి ఏదైనా సారీ నచ్చితే వాళ్ళకు కూడా పర్చేసింగ్కి మన వీడియో ఫార్వర్డ్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.